మధ్యాహ్నం 1:30.
మావా, ఈ షాప్ లో బిర్యానీ ఫేమస్ అంటరా, తిందాం బదన్రా.
నేను నాన్ వెజ్ తినడం మానేశాను రా.
నేను సిక్స్ ప్యాక్ చేయాలరా, మసాలా ఫుడ్ తిన్నాను.
బిల్లు నేనే కడతాను లేండ్రా.
ఆకలి కొంది, తిందాం పద మావా. ఈసారి ఐపీఎల్ కప్ ఎవరు కొడతారా?
ఈసారి మా ఆర్సీబీఏ కప్పు కొడతాదిరా.
ఈసారి కప్పు నమ్మితే.
ఎందుకు నవ్వుతున్నారా?
మీ ఆర్సీబీ కప్పు కొట్టదు కానీ మా ఇంట్లో ఉండే కాఫీ కప్పిస్తా, తీసుకెళ్ళి మీ టీంకి ఇచ్చేయి.
RCB Fans తో పెట్టుకుంటారా? మామ ఫోన్ మాట్లాడేసి వస్తారా?
బిల్లు 500 అయింది సార్.
అక్కడ నా ఫ్రెండ్ ఫోన్ మాడుతున్నాడు, అతను కడతాడు బిల్లు.
అతను ఎప్పుడు వెళ్ళిపోయాడు సార్.
మా ఫ్రెండ్ తో ఆర్సీబీ కప్పు కొట్టదని చెప్పామన్నా, అందుకే ఆ దొంగ నా కొడుకు వెళ్ళిపోయాడా.
ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, కావాలంటే మా ఫోన్లు పెట్టుకోండి అన్న.
అటు చూడు బే.
బిల్లు కట్టని వాళ్ళు ఆర్సీబీ కప్పు కొట్టేంత వరకు ఈ షాప్ లోనే శాలరీ లేకుండా పని చేయాలి. ఇట్లు RCB Fans.
ఖతం.